పీఆర్సీ విషయంలో మరోసారి ప్రభుత్వానికి ఉద్యోగుల నుంచి డిమాండ్లు అయితే వస్తున్నాయి. వెంటనే పీఆర్సీ కమిషన్ వెయ్యాలి అనేది, అలాగే గత పీఆర్సీ బకాయిలతో పాటు డిఏలు ఇతర బకాయిలు వెంటనే చెల్లించాలి, మధ్యంతర భృతి మంజూరు చేయాలి అంటూ ఉద్యోగ సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఏ ఉద్యోగికి ప్రభుత్వం ఎంత బకాయి ఉందో స్పష్టంగా తెలియజేయాలని కూడా కోరుతున్నారు. A P civil services joint staff కౌన్సిల్లోని శాశ్వత సంఘాలతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ అధ్యక్షతన ఒక సచివాలయంలో ఒక సమావేశం అయితే నిర్వహించారు. ఆయా శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులు పద్నాలుగు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నేతలు అయితే ఇందులో పాల్గొన్నారు. సిఎస్ విజయానంద్ ఈ నేపథ్యంలో గతంలో ఉన్న రెండు వందల ముప్పై సమస్యల్లో నూట పదిహేను అయితే పరిష్కారం అయ్యాయని చెప్పుకొచ్చారు. ఉద్యోగుల సమస్యలన్నీ తెలుసుకుని నివేదికిస్తే వాటిపై మంత్రివర్గంలో చర్చిస్తామని కూడా అన్నారు. అలాగే పీఆర్సీ కమిషన్ నియామకం, అలాగే డిఏలు, ఇతర బకాయిలకు చెందిన అంశాలన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లి తగిన నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక జరిగిన తొలి సమావేశం కావడంతో అనేక అంశాలపై సుదీర్ఘ చర్చ అయితే జరిగింది. అన్ని సంఘాల నేతలకు అలాగే సీఎస్కు అధికారులకు తమ సమస్యలను అయితే వివరించారు అధికారులు. అంతకుముందు సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు వెంకటరామరెడ్డి సమావేశంలో కూడా పాల్గొన్నారు. మొత్తానికి ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ముప్పై శాతం ఐఆర్ ఇవ్వాలి అనేది వీళ్ళు కోరుతున్నారు. ఇప్పటికే నాలుగు డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతానికి కనీసం ఒకటైనా ఇవ్వండి అని అడుగుతున్నారు. అలాగే ఈహెచ్ఎస్ కార్డులు కూడా పనిచేయట్లేదట. ఉద్యోగులకు ఇన్సూరెన్స్ కూడా వర్తింపు చేయాలి. అలాగే రీఎంబర్స్మెంట్ ఇవ్వాలి. రిటైర్డ్ ఉద్యోగులకు గ్రాట్యుటీ వంటివి తక్షణమే విడుదల చేయాలి. బకాయిలు ఇవ్వకపోవడం వల్ల పద్నాలుగు నెలలుగా వాళ్ళంతా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు కూడా సిఎస్ దృష్టికి అయితే తీసుకెళ్లారు. మొత్తానికి ఇప్పుడు ఏం చేస్తారు ఏంటనేది, అలాగే రీఅపాయింట్మెంట్లతో కూడా ఉద్యోగులకి నష్టం వాటిల్లింది అనేది, రిటైర్ అయిన ఉద్యోగులు అధికారులు ఉద్యోగులను అదే పోస్టుల్లో రీఅపాయింట్మెంట్ చేస్తున్నారు. అందువల్ల ఆయా విభాగాల ఉద్యోగులు పదోన్నతులు కోల్పోవాల్సి వస్తుంది. వీటిపై కూడా సమీక్ష చేయాలి. ఇలాగ పలు డిమాండ్లు అయితే ప్రభుత్వం ముందుంచారు. ఏది ఏమైనా ఇమీడియట్గా ముప్పై శాతం ఐఆర్ ఇవ్వాలి అనేది, అలాగే వెంటనే పీఆర్సీ కమిషన్ వెయ్యాలి అనే ఒక కొన్ని ప్రధాన డిమాండ్లను అయితే ఈ సమావేశంలో ప్రభుత్వం ముందుంచింది ఉద్యోగుల సంఘం.